మొత్తం మునిగిపోయిందని వేరే పెద్దబాబు.
వర్షం వస్తే ఎక్కడ పోవాలి? నా పేరు పులిప్రసాద్. నేను Republican Party South India general సెక్రటరీని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. బస్సు సౌకర్యం అంటే కల్పించారు తప్పించి వాళ్ళకి కావాల్సినటువంటి సరైనటువంటి సదుపాయాలు లేవు. ఈరోజు జగ్గంపేట బస్ స్టాండ్ చూసుకున్నట్లయితే కూర్చోవడానికి కుర్చీలు లేవు. ఎంతో మంది మహిళలు నిలబడేటువంటి పరిస్థితి. సమయానికి బస్సులు రావడం లేదు. ఆ బస్సులు రాకపోవడం వల్ల గంటల కొలది వాళ్ళు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ఈ రోజు ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ఉద్యోగస్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి బస్సు సదుపాయం లేక వాళ్ళ సమయానికి అందుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ఏ విధంగా అయితే ప్రవేశపెట్టారో అదే విధంగా ఈ మహిళలకు కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం వలన పురుషులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మహిళలు ఎక్కుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో పురుషుడు ఎక్కడ ఆఫ్ చేసినా కూడా బస్సు ఖాళీ ఉన్నా సరే ఆపకుండా వెళ్ళిపోయేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. అలాగే ఈ బస్సులు సరైన సమయానికి రాకపోవడం, బస్సులు తక్కువగా ఉండడం, అదే విధంగా ఎప్పుడో పూర్వం వచ్చినటువంటి బస్సుల్ని ఉచిత బస్సులుగా తిప్పుతూ ఉన్నారు. జనాలు ఎక్కువ అవడంతో ఆ బస్సులు ఎక్కడ పడితే అక్కడ దారులు ఆగిపోవడం పరిస్థితి ఏర్పడింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రయాణం కోసమే చూస్తుంది తప్పించి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు లేవు. అంటే సమయానికి గమ్యస్థానం చేరుకోలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఎప్పటికైనా వాళ్ళ దృష్టి పెట్టి ఉచిత బస్సు ఏ విధంగా అయితే ప్రవేశపెట్టారో దాంట్లో భాగంగా సరైనటువంటి సదుపాయాలు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జగ్గంపేట బస్ స్టాండ్ కి వచ్చేసరికి సరైనటువంటి సదుపాయాలు లేవు. పారిశుద్ధ్యం చాలా అధ్వానంగా ఉన్నది. అలాగే మంచినీటి సదుపాయం అని చెప్పి కుండీలు కట్టడం జరిగింది. మరి అవి లీక్ అయిపోయి బస్ స్టాండ్ ఆవరణలోనే ఆ నీరు ప్రవహించడం జరుగుతుంది. ఈ రోజు వర్షాలు వస్తుంటే చాలా అధ్వానంగా ఉన్నది. అదేవిధంగా ఈ బస్సులు వచ్చేటప్పుడు ఉచిత బస్సు కోసం ఎక్కడానికి మహిళలందరూ పోటాపోటీగా ఒకరిని తోసుకుని ఒకరు రావడంతో చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. జగ్గంపేట బస్ స్టాండ్ లో ఒక మహిళకు యాక్సిడెంట్, కాలు ఇరిగిపోయి ఆమె చనిపోవడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితులు ఉంటే ఏలేశ్వరం డిపో చెందినటువంటి మేనేజర్ గారు అసలు పట్టించుకోవడం లేదు. ఆయనకి ఎవరో కొంతమంది తప్పుడు సలహాలు ఇస్తుంటే వాటిని దృష్టిలో పెట్టుకుని ఆయన వ్యవహరిస్తున్నారు తప్పించి కనీసం ఇక్కడికి వచ్చి మహిళలకు ఏ విధమైనటువంటి సదుపాయాలు ఉన్నాయి, మన ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా సాగుతుంది, ప్రజలకు సరైనటువంటి సక్రమ మార్గంలో ఈ పథకం అందుతుందా లేదనేటువంటిది వాళ్ళు దృష్టి పెట్టడం లేదు. మరి ఏలేశ్వరం డిపో మేనేజర్ గారు కనీసం జగ్గంపేట బస్ స్టాండ్ ని వారంలో 2-3 సార్లు అన్నా పర్యటించి వాళ్ళకి ఏ విధమైనటువంటి సదుపాయాలు కావాలో దృష్టి పెట్టి సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాను. బస్ స్టాండ్కి పార్కింగ్ కావాలి. వచ్చినటువంటి వాహనాలు పార్కింగ్ లో పెట్టుకుని ప్రజలకు అసౌకర్యం లేకుండా చూడాలి. కానీ ఈ రోజున బస్సులో వచ్చేటువంటి ప్లేస్ లో అక్కడ కార్లు పెట్టి పార్కింగ్ కి అంతరాయం కలుగుతూ ఉంది. ఇటుపక్క చూస్తే పార్కింగ్ పెట్టి ఉన్నటువంటి ప్లేస్ లో షాపులు నిర్మించేసి పార్కింగ్ లేకుండా చేయడం జరిగింది. ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. మరి డిపో మేనేజర్ గారు ఏం చేస్తున్నారో తెలియడం లేదు. ఎందుకంటే వాహనాల్లో వచ్చి ఇక్కడ దిగి బస్సులు ఎక్కుతూ ఉంటారు. మరి అటువంటి ప్రయాణికులకు పార్కింగ్ లేకుండా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మరి డిపో మేనేజర్ గారు ఏం చేస్తున్నారు? అలాగే బస్సులు ఏవైతున్నాయో ఆ బస్సులు ప్లాట్ఫామ్ దగ్గరికి, ఆ ప్లాట్ఫామ్ మీదకి రావాలి. అక్కడికి రావడం మానేసి ఎక్కడ ఆపడం వల్ల ఏంటంటే ఈ మహిళలు ప్రయాణికులందరూ కూడా త్వరగా మేము బస్సు ఎక్కాలి బస్సు ఎక్కాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ పరుగులు చేస్తూ ఉన్నారు. దాంట్లో యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి బస్సులు ఏవైతున్నాయో ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళా వచ్చి ప్రజలను ఎక్కించుకునేలాగా అవసరం అయితే అడ్డుగా గ్రిల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రోజు బస్సుల్లో 55 మంది కంటే ఎక్కువ ఎక్కడం అంటే చాలా ఇబ్బందికరం. కానీ ఉచిత బస్సు ప్రయాణం వలన బస్సులో విపరీతంగా సుమారుగా 100 మంది దాటేస్తూ ఉన్నారు. ఈ దాటడం వల్ల ఏంటంటే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో బస్సుల్లో స్త్రీలకు కేటాయించిన సీట్లలో స్త్రీలే కూర్చోలేనివారు, మిగిలిన సీట్లలో పురుషులు కూర్చుండేవారు. అలాగే వికలాంగుల కోసం కొన్ని సీట్లు కేటాయించేవారు. ఇప్పుడు అవేమీ లేకుండా అంతా కూడా స్త్రీలే ఆక్రమించుకోవడంతో బస్సులో ప్రయాణికులు మహిళలే మహిళలు కొట్టుకునేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్నది. ఏ బస్సులో చూసినా ప్లేసులు లేక వాళ్ళు కొట్టేసుకుంటే చాలా, అంటే ఈ రోజు మహిళల్ని ఉచిత బస్సు ప్రయాణంతో మహిళలు ఆది పరాశక్తిలా తయారు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుచేతనంటే మహిళలు మహిళలు జుట్లు పట్టుకుని బస్సులో కొట్టుకోవడం అంటే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా అంటే పథకం అంటే అమలు చేయడం వాళ్ళు కృషి చేశారు తప్పించి దానికి ఎన్ని బస్సులు ఉండాలి, సరైనటువంటి బస్సులు ఏ విధంగా ఉండాలి, బస్సులు ఇంకా ఎన్ని పెంచాలనేటువంటిది లేకుండా ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల స్త్రీలే వాళ్ళకు వాళ్ళే ఈ గొడవలు ఎందుకని ప్రయాణాలు మానేసే పరిస్థితిలేగా ఈ రోజు ఈ ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చారు. మరి ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎందుచేతనంటే స్త్రీలు బస్సు ఎక్కేసి పురుషులు కనీసం ప్లేస్ ఇవ్వడం లేదు. పురుషులు స్త్రీలు కొట్టుకునేటువంటి పరిస్థితి, స్త్రీలు స్త్రీలు కొట్టుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణంలో కల్పిస్తా ఉన్నారు. మరి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి ఏ గ్రామానికి అంటే అన్ని గ్రామాలని కలుపుకుని ఉచిత బస్సులు గ్రామానికి ఎన్ని తిరగాలి, గ్రామాలు కలుపుకుని ఎన్ని తిరగాలి అనేది వాళ్ళు బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.